నమస్తే, welcome to hot popcorn debate. Jaganmohan Reddy నిన్న ఆంధ్రప్రదేశ్ విడిదికి వచ్చిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో దివాలా తీస్తోందని, కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండానే ఇప్పటి వరకు ఒకటి పాయింట్ ఐదు నాలుగు లక్షల కోట్ల వరకు అప్పు చేసిందని చెప్పి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారు. మరోపక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే చంద్రబాబు గారు అసెంబ్లీలో ఆర్థిక శాఖపై శ్వేతపత్రం విడుదల చేస్తూ అడిగినటువంటి కొన్ని ప్రశ్నలకు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఇప్పటి వరకు సమాధానం లేదు. ప్రతి శాఖలోనూ కూటమి ప్రభుత్వం ఉన్న అప్పులను తీర్చుకుంటూ వస్తుంది. మరి ఈ అప్పులన్నీ ఎక్కడి నుంచి తెచ్చారు? మరి ఇటు చూస్తే మరోపక్క ఇప్పటికే మంగళవారాన్ని అప్పుల వారంగా మార్చేశారని చెప్పి, అమరావతికి వేస్ట్గా ఖర్చు పెడుతున్నారని చెప్పి ఇలా నానా కథలు ఇటు వైసీపీ నుంచి వస్తున్న నేపథ్యంలో అసలు మరి చంద్రబాబు గారు నిజంగానే అంత అప్పు చేయాల్సి వచ్చిందా? మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నటువంటి మాటల్లో వాస్తవం ఎంత? ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు టీడీపీ అధికార ప్రతినిధి గొట్టిపాటి వంశీకృష్ణ గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
రైట్, మీరు ఇందాక ఒక మాట అన్నారు. సో దానికి వాళ్ళు ఇప్పుడు మరి దావోస్ నుంచి నీతి ఆయోగ్ వరకు కూడా రాష్ట్రం గురించి చెడ్డగా చెప్పుకుంటున్నారు. జిందాల్ వస్తే ఆయన్ని భయపెట్టి పంపించేశారు, ఇంకా రాష్ట్రానికి పెట్టుబడులు ఎలా వస్తాయి? సో మరి ప్రతిపక్ష నేతగా నేను అసెంబ్లీకి వెళ్ళి అడుగుదామంటేనేమో నాకేమో మైకే ఇవ్వట్లేదు, నేను అసెంబ్లీకి ఎలా వెళ్తాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. సో మాట్లాడితే ఆయన ఈ ఆరు నెలల్లో కూడా సంక్షేమ పథకాలు అమలు అవ్వట్లేదనే చెప్పుకుంటూ వస్తున్నారు. అండ్ ఇంకొకటి, తాజాగా పది టీవీ ఛానళ్ళు లేదంటే వంద యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకొని ఓ ప్రచారం చేస్తున్నారు తప్పించి ఇక్కడ సంక్షేమ పథకాలు ఏవి అమలు అవ్వట్లేదు అంటుంటే, మరి మీరెందుకు నిన్న చంద్రబాబు గారు క్యాబినెట్ భేటీలో అమలు చేయబోయే సంక్షేమ పథకాల గురించి కూడా చర్చించి మూడు నెలల్లో అవ్వాలని చెప్పారు, మీరెందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు ప్రజల్లోకి? మరి
తీసుకెళ్ళలేకపోవడం అనేది ఏమి ఉండదు. ప్రజలకి ప్రతి ఒక్క విషయం కూడా క్లారిటీగా తెలుసు. ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్న పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి వచ్చి అబద్ధాలు చెప్పినంత మాత్రాన అది నమ్మే పరిస్థితిలో జనం కూడా లేరు. మీరు గమనిస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడిన ప్రతి ఒక్క మాటలో కూడా ఒక నాలుగు మాటలు మాట్లాడితే నాలుగున్నర తప్పులు, నాలుగున్నర అబద్ధాలే తప్పితే దాంట్లో లేని పరిస్థితి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కూడా తనకి తనకి సబ్జెక్ట్ అసలు నాలెడ్జ్ లేదు. ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్, ఆ ఎవరో ఆ కృష్ణమోహన్ ఎవరో అంటారో అతను అతను ఒక స్క్రిప్ట్ ఇస్తాడు, పట్టుకొచ్చి అది అందరి ముందు చదవడం, ఆ చదివి ఆ ట్రోలర్స్కి స్టఫ్ ఇచ్చి పోతుంటాడు. సోషల్ మీడియాలో మీమ్ పేజెస్ ఇవి చూస్తుంటాం కదా, వాళ్ళు అన్నా అన్న రా అన్న రా అన్న మాకు స్టఫ్ లేదన్నా అన్నప్పుడల్లా నువ్వు రాస్తూ ఉంటావు. అప్పుడు మనోడు అంట అసలు ఆ ఎక్స్ప్రెషన్స్, పెద్ద కామెడీ షోలో జబర్దస్త్ షోలో ఉండాల్సిన వ్యక్తి మన కర్మగాలి గత ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇటువంటి జబర్దస్త్ ఆర్టిస్టు అంటే వాళ్ళని తక్కువ చేయడం కూడా కాదు, వాళ్ళకంటే దారుణమైన కామెడీలు చేస్తుంటాడు. ఈరోజు వచ్చి చంద్రబాబు అప్పులు చేసిన ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలకి మద్యం నువ్వు చెప్పిన ఆ లిక్కర్ లిక్కర్ని తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చి అవి అప్పు ఇంకెప్పటికీ మద్యం మీద ఆదాయం లేకుండా చేసిన వ్యక్తి నువ్వు.
పిల్ల ఆరు వేల ఐదు వందల కోట్లు జ లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా వచ్చాక ఆయన విడుదల చేసి పిల్లలకి సర్టిఫికేట్లు ఇప్పించాడు. ఆరోగ్యశ్రీని ఇబ్బంది పెట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఏది కూడా సంక్షేమం సంక్షేమం చేసాం సంక్షేమం చేసామని చెప్పి డబ్బాలు తప్పితే, అంటే ఖాతాల్లోకి పదివేలు పదిహేను వేలు డబ్బులు వేసేస్తే సంక్షేమం చేసేసినట్ట, అది కాదు సంక్షేమం. వైద్య సదుపాయాలు కలిగించే ఆరోగ్యశ్రీ లాంటి దాన్ని నిల నిలబెట్టడం సంక్షేమం. ఈ
కొన్ని మెడికల్ కాలేజీలు ఆయన కట్టిస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేస్తుందని ఆయన మాట్లాడుతున్నారు.
ఎవరు మెడికల్ కాలేజ్ ఒక్కటి ఒక్కటి మనం వెళ్దారని ఒక్కటైనా కానీ అసలు ఖచ్చితంగా ఒక్కటైనా పూర్తి అయినా. ఆయన నిన్న ఏదో చెప్తున్నాడు, ఏదో టెంకాయ కొట్టేవాడిని నేనని, టెంకాయ కాదు
మేము కడప కడప వెళ్ళినప్పుడు చూసాం కదా, అక్కడ మెడికల్ కాలేజీ దగ్గర ఆయన సెల్ఫీ తీసుకుని వదిలారు బయటికి, తాను కట్టించిందని చెప్పి.
అవన్నీ. ఇప్పుడు కేంద్రం కేంద్రంలో ఇప్పుడు కూటమిలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కొన్ని శాంక్షన్ చేసింది, కొన్ని కట్టింది. వాటికి కూడా భూములు కేటాయించక అవి చాలా ఇంకా నిర్మాణ దశలో కూడా రాని పరిస్థితి. ఈ ఇటు పక్కనే బేసిక్గా ఎలా ఉంటాయంటే మెడికల్ కాలేజీలనే కాదు, చాలా వరకు గ్రాంట్లు ఎట్లా ఉంటాయంటే రాష్ట్రం నుంచి కొంత డబ్బులు కేటాయిస్తే కేంద్రం నుంచి వాటికి ఒక ఇరవై శాతం కేటాయిస్తే ఆడ ఒక నుంచి ఒక ఎనభై శాతం అట్లా వచ్చే పరిస్థితి ఉంటే ఆ ఇరవై శాతం కూడా కేటాయించకుండా వాటిని కూడా వాడుకొని వాటిని కూడా ఇలా వీళ్ళ వీళ్ళ అనుచరులకి అనాన్యులకి పంచుకొని వీళ్ళు కనీసం వచ్చే వాటిని అభివృద్ధి అభివృద్ధి అనే పదం మర్చిపోయారు. లాస్ట్ ఐదేళ్లలో మర్చిపోయింది అభివృద్ధి అనే పదం. ఇప్పుడు చంద్రబాబు గారు క్లారిటీగా ఉన్నారు ప్రతి విషయంలోనూ. ఈరోజు పన్నెండు వేల కోట్లు అమరావతికి వస్తే అమరావతిని ఖర్చు పెడదాం, పోలవరంకి ముప్పై వేల కోట్లు వస్తే పోలవరం ఖర్చు పెడదాం, వెనుకబడిన జిల్లాలకి పాతిక వేల కోట్లు వస్తే వెనుకబడిన జిల్లాలకు ఖర్చు పెడదాం అనే ఒక క్లారిటీతో ఉన్నాడు. మనం డబ్బులు సంపాదించి మనం రెవెన్యూ జనరేట్ చేసి వాటి ద్వారా సంక్షేమ పథకాలు అందిద్దాము అనే ఉద్దేశంతో ఈరోజు జ ఎక్కడ జగన్మోహన్ రెడ్డి పింఛను పింఛను వెయ్యి రూపాయలు పెంచుతా అన్నాడు. గతంలో రెండు వేల రెండు వేలు ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మూడు వేలు వచ్చాక మూడు వేలు ఇస్తానని చెప్పి అన్న వ్యక్తి ఐదేళ్ల పాటు మూడు వేలు ఇచ్చాడా? ఇవ్వలేకపోయాడు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన మొదటి నెలలోనే అందరికీ పెంచడమే కాక అంతకుముందు మూడు నెలలు అంటే జ జగనున్న మూడు నెలలు కూడా కలిపి ఇచ్చేసిన పరిస్థితి మనం చూసాం. అవి మిగతావి కూడా కలిపి. అటువంటి పరిస్థితిలో ఎక్కడ సంక్షేమం ఆగింది? ఈరోజు తల్లికి వందనం రేపు జూన్ స్టార్టింగ్ నుంచి ఇవ్వడానికి రెడీగా ఉంది. ప్రతి ఒక్కటి కూడా సంక్షేమం ఎక్కడ ఆగే పరిస్థితి లేదు, అభివృద్ధి ఎక్కడ ఆగే పరిస్థితి లేదు. ఈరోజు రాష్ట్ర ప్రజలు మంచి రోడ్ల మీద తిరుగుతున్నారంటే, వాళ్ళకి వసతులు కల్పిస్తున్నారంటే అవి ప్రభుత్వం చేస్తున్న మంచి అని ఖచ్చితంగా చెప్పాలి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి విజిటెడ్ పార్ట్నర్ లాగా అప్పుడప్పుడు బెంగళూరులోను లండన్లోను తిరిగేసి వారానికి ఒకసారి వచ్చి ఏడేదో నాలుగు ఎలివేషన్ వీడియోలు చేపించేసుకొని వాళ్ళు పేటీఎం బ్యాచ్ తప్ప సోషల్ మీడియాలో తిప్పేసి ఒక నాలుగు తప్పుడు మా తప్పుడు కూతలు కూసేసి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, Pawan Kalyan గారిని నాలుగు మాటలు అనేసి వెళ్ళిపోదామంటే ఈరోజు నమ్మే పరిస్థితిలో జనం లేరు. ఈరోజు అందుకనే నీ పక్కన ఉన్న Vijayasai Reddy లాంటి వాళ్ళు వాళ్ళు కూడా నిన్ను నమ్మక ఈరోజు నీకు చీకొట్టి వెళ్ళిపోయిన పరిస్థితి మనం చూసాం. ఎందుకు మీరు అంత ఆలోచించాల్సిన పని లేదు. మీరు మీ పని అయిపోయింది. జగన్ గారు ఇంకా జాగ్రత్తగా ఇంట్లో ఉండండి. రేపో మాపో జైల్లో ఎలా ఉండాలి అనేది మీరు ఒక ప్లానింగ్ చేసుకుని మాక్ జైలు ఒకటి క్రియేట్ చేసి పెట్టుకోండి ఇంట్లో. జైల్లో రేపు ఎలా ఉండాలి అనేది ఆల్రెడీ ఆయనకి అంతకుముందు పదహారు నెలలు ఎట్లాగో తెలుసు కాబట్టి ప్రాబ్లం లేదు. రేపు అందుకనే చెప్తున్నాడు మొన్న ఏముంది మూడు నెలలు ఉండి పోయేస్తాను ఏమొద్ది అంటున్నాడు.
రైట్, మీరు అన్నారు కదా ఫ్రీడమ్ ఉంటుంది అని చెప్పి, మీరిచ్చే ఆ ఫ్రీడమ్ వల్లే మరి కూటమి ప్రభుత్వం ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నా అది ప్రజల్లోకి నెగిటివ్గా తీసుకెళ్తుంది వైసీపీ. మరి మీరెందుకు ఏ ఎలాంటి యాక్షన్ తీసుకోలేకపోతున్నారు ఇప్పటి వరకు?
యాక్షన్ తీసుకోవడం అంటే ఏముండదు. అంటే సరే తప్పులు ఎత్తి చూపినప్పుడు వాళ్ళ జర్నలిస్టులుగా వాళ్ళు చేసే పనికి ఖచ్చితంగా మేము రియాక్ట్ అవ్వాలి. వాళ్ళు తప్పులు తప్పులు చేసినప్పుడు వాటిని సరిదిద్దుకోవడానికి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఇప్పుడు ప్లానింగ్ ఉంది. అలా అని అసత్య ప్రచారాలు చేస్తున్న సాక్షి లాంటి ఛానళ్ళని వదిలిపెట్టే పరిస్థితి అయితే లేదు. ఖచ్చితంగా వాటి మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి కూడా రెడీగా ఉంటుంది.
మరి ఫీజు పోరు అని చెప్పి ఒక కార్యక్రమానికి ఒక ప్లాన్ చేసింది, అది పోస్ట్ పోన్ అయింది. మరి ఫీజు రియంబర్స్మెంట్ కూటమి ప్రభుత్వం చెల్లించలేదు అంటుంది, దాంట్లో ఎంతవరకు నిజం ఉందంటారు?
నేను ఇప్పుడే చెప్పాను కదండి, ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నువ్వు అప్పు అప్పు పెట్టిపోతే వాటిని తీర్చింది లోకేష్ గారు. ఈరోజు అందరికీ అన్న అందరికీ సర్టిఫికేట్లు వచ్చినాయి వచ్చినాయి అంటే దానికి కారణం లోకేష్ గారు. అది thanks చెప్తా వాళ్ళందరూ కూడా చేసిన వీడియోలు కూడా మనం చూసాం. ఇంకా వీళ్ళు ఫీజు పోరు అంటే ఎవరు ఎవరి కోసం వెళ్తారు? వెళ్తే విద్యార్థులు ఈరోజు చెప్పులతో కొడతారు ఎవరైనా వైసీపీ వాళ్ళు వెళ్తే. అది పోస్ట్ జగన్మోహన్ రెడ్డి బయటికి రాడు, నాలుగేళ్ళ లాస్ట్ లాస్ట్ సంవత్సరం తప్పితే బయటికే రాడు. వస్తే చెప్పులు చేటలు ఈ రెండు తీసుకొని కొడతారు, అది మాత్రం నిజం. అందుకని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇంకా బయటికి రాడు. అప్పుడప్పుడు వచ్చి ఇట్లా పిచ్చుకొక్క వాగినట్టు మీడియా ముందు వాగిపోవడం తప్పితే జగన్మోహన్ రెడ్డికి అంత సీన్ లేదు. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఒకటైతే మేము సూచన చేసి చేయదలుచుకున్నాం, మీరు లండన్కి వెళ్ళి తెచ్చుకున్న మందులు బాగా కానీ పని చేయకపోతే కావాలంటే మనం మీకు దానికి ప్రత్యేకంగా ఒక మందులు తెప్పించే వ్యవహారం అయితే మేము చూసుకుంటాం. ఖచ్చితంగా అయితే తిని మీరు ఇంట్లోనే కూర్చోండి. అది మీకు పిచ్చి లేసినప్పుడల్లా బయటకు వచ్చి మీడియా ముందు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఈసారి మేము ఆగే పరిస్థితి లేదు, మిమ్మల్ని ఖచ్చితంగా ఎదిరించే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు శిశుపాలుడు వంద తప్పులు చేసేదాకా ఆగాం, ఇప్పుడు కూడా ఖచ్చితంగా ఆగి సమయం అంటే ఇక్కడ ఉన్నది జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం కాదు, రాజారెడ్డి రాజ్యాంగం కాదు, అంబేద్కర్ గారి రాజ్యా అంబేద్కర్ గారి రాజ్యాంగం ఉన్నప్పుడు ఖచ్చితంగా కొన్ని దానికి తగ్గట్టుగా ప్లానింగ్ చేసుకుంటా వెళ్ళాలి.
మీరు అనేది ఫ్యాక్షనిస్ట్ గవర్నమెంట్ వెసులుబాట్లు ఉంటాయి
వెసులుబాట్లు వెసులుబాట్లు మీరు చెప్పినట్టు ఉండొచ్చు.
ఉంటాయి ఉంటాయి.
ఖచ్చితంగా తప్పును తప్పు అంటాం, ఒప్పును ఒప్పు అనాలి. ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి, ప్రతి ఒక్కటి కూడా ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి, చేసుకుంటున్నారు కూడా వీళ్ళు చెప్పే. అందుకనే వీళ్ళు ఎక్కడ కూడా వైసీపీ వాళ్ళు బయట తిరగనివ్వట్లేదు ఎవరు, ప్రజలు కూడా. మీరు రాకండి రా బాబు, మా రోడ్లు బాగున్నాయి, మీరు ఆ రోడ్ల మీద వచ్చి కా గడ్డపాలతో పూడి చేసినా పూడి చేసేటట్టున్నారు మీరు, మీరు బయటికి కనపడగాకండి అంటున్నారు.
Thank you so much అండి.